సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ? మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు, నాలో నిన్ను చూసావు, చూసావు, నీలో నన్ను దాచావు. నిస్వార్థమైన నీ ప్రేమ మరణము కంటే బలమైనది నీ ప్రేమ.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లును గాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? నేటి దినాన చాలా విస్తారమైన ఆలస్యం జరిగింది, మన్నించండి. కారణం ఫోను రీఛార్జ్ అయిపోయినది, అది చేసుకోవడం కొంచెం ఆలస్యం, వాతావరణం, సాంకేతిక విషయాలు మన్నించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. సరే, నేటి దిన వాక్య ధ్యానం కొరకైన ఆ భాగములోనికి మనం వెళదాం. ఆది కాండము 26వ అధ్యాయం 19 నుండి 22 వచనాలలో ఉన్న భాగమును మనము ధ్యానం చేయబోతున్నాం. లేదా దీని యొక్క అంశము, ఈరోజు మనం నేర్చుకొనుచున్న అంశము ఇస్సాకు త్రవ్వించిన 3 బావులు, వాటి యొక్క భావము. ఆత్మీయులారా, చూద్దాం మూలవాక్యముగా 26వ అధ్యాయము 22 చివరి మాటలు. ఈ దేశమందు అభివృద్ధి పొందుదుననుకుని దానికి రెహోబోతు అను పేరు పెట్టెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరాన్ని వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మాకు తోడయుండును గాక. మేలు చేత నింపి నడిపించమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయులారా, మరి రేపటి దినాన పునరుత్థాన ఆదివారం చదవబోతున్న వాక్య పఠనాలు, విననయున్న వర్తమానాలు మీ కొరకు ముందుగానే సిద్ధం చేసి గ్రూపు నందు పెట్టడం జరుగుతుంది. చూసి సిద్ధపడి రావాలని ప్రభువు పేరట మనవి చేస్తున్నాను. సంతోషం. మరి ఈ ఇస్సాకు గారు గెరారులో నివసించారు. ఆయన కనాను నుండి గెరారుకు వెళ్ళారు. గెరారు నుండి ఐగుప్తుకు వెళ్ళాలనుకున్నారు. దేవుడు చెప్పారు, నువ్వు ఐగుప్తుకు వెళ్ళక నేను నీతో చెప్పు ప్రదేశం ముందు నివసించుము, నేను నిన్ను అక్కడ అభివృద్ధి చేస్తాను ప్రభువు చెప్పారు. ఆ ప్రకారంగానే ఇస్సాకు గెరారులో ఉన్నారు. గెరారులో ఉండి మరి 12వ వచనం ప్రకారంగా ఆ దేశమందున్న వాడే విత్తనాన్ని వేసి నూరంతల ఫలాన్ని పొందాడని, యెహోవా అతన్ని క్రమక్రమంగా వృద్ధి పొందించే వరకు అతడు వృద్ధి పొందుచు మిక్కిలి గొప్పవాడయ్యాడని లేఖనంలో మనము చూస్తున్నాం. అయితే ప్రియులారా, మరి ఇస్సాకు ఇంతగా వృద్ధి పొందడానికి ఆయన అక్కడ ఏం చేశాడు, ఏం పని చేశాడు? మహిళా మండలిలో డ్వాక్రా గ్రూపులను తిరిగాడు ఆయన. పోనీ వేరు వేరు చీట్లు వ్యాపారాలు ఇలాంటివి ఏమైనా చేశారంటే ఏం కాదు. ఆయన చేసిందల్లా ఏంటంటే ఆయన విత్తనాన్ని వేశాడు, వ్యవసాయం చేశాడు. మనం 12వ వచనంలో చదివాం. దానికి మరి ఆ విత్తనం వేసి వ్యవసాయం చేయడానికి నీరు కావాలి. నీళ్ల కొరకే 3 బావులను త్రవ్వించారు. బైబిల్ గ్రంథంలో కొన్ని విధాలైన బావులు మనకు కనిపిస్తాయి. బావి ఆత్మ సంబంధమైనటువంటి సంకేతాన్ని తెలియజేస్తుంది. సమరయ స్త్రీ బావి సంభాషణ చూద్దాం. అలాగే యాకోబు బావి సంభాషణ జరిగింది. ఇంకనూ చూస్తే మోషే జీవితంలో బావి సందర్భం కనిపిస్తుంది. అలాగే మరి ఇస్సాకు గారికి వివాహం చేసినటువంటి వివాహం కొరకే వెళ్ళినప్పుడు ఎలియాజరు గారు కూడా నీళ్ళ బావి మనం చూస్తుంటాం. ప్రియులారా, మరి ఇంకా మన్నించండి, ప్రవక్తల గ్రంథాల్లో కూడా నీళ్లు లేని బావులు అంటూ ఒకసారి ప్రవక్త మాట్లాడితే ఎన్నో విధాలైన బావులు ఉన్నాయి. అయితే వాటికి కొన్ని పేర్లు కూడా చెప్పబడ్డాయి, వాటికి కొన్ని కొన్ని భావాలు. అయితే ఈరోజు మనం 3 బావులను గూర్చి మనం నేర్చుకుని పోతున్నాం. ఇస్సాకు గారు గెరారులో బావులను త్రవ్వించారు. ప్రియులారా, బావులను త్రవ్వించారు. అయితే ఈ బావుల యొక్క పేర్లు చూడండి దేవుని వాక్యంలో నుంచి. మొదటి దాని పేరు 20వ వచనం చివరి మాటలు. మొదటిది ఏశాకు, రెండవది సిత్నా, మూడవది రెహోబోతు. ఈ 3 బావులను ఇస్సాకు గారు గెరారు లోయలో త్రవ్వించారు. త్రవ్వించినప్పుడు వాటిల్లో జలలు గల ఊటలు ఆయనకు దొరికాయి. ఇప్పుడు ఆ ఊటల ద్వారా ఆయన విత్తనాన్ని వేశాడు, నూరంతల ఫలాన్ని కూడా ఆయన పొందుకోవడం జరిగింది. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, అయితే మొదటి బావిని చూద్దాం. మొదటి బావి పేరు ఏమన్నా మనము? ఏసేకు. ఏసేకు అనగా అర్థం ఏంటంటే జగడమాడుటని కింద పుట్టినోట్లో చెప్పబడింది. జగడం లేక గొడవ అని అర్థం. అయితే అక్కడ ఇస్సాకు యొక్క కాపరులు వచ్చి బావిని త్రవ్వితే ఫిలిష్తీయులు వచ్చి ఆ బావి మాది అని చెప్పారు.
ఆ బావి మాది అని వాళ్ళు గొడవకు సిద్ధమయ్యారు. అయితే అప్పుడు ఇస్సాకు గారు ఏం చేశారంటే, వీళ్ళతో గొడవ నాకెందుకు, ఇది నాకు అక్కర్లేదని చెప్పి ఆ బావి వాళ్ళకి ఇచ్చేశారు. దానికి పెట్టిన పేరే ప్రియులారా ఏశాకు. ఏశాకు అనగా అర్థం ఏమనుకుంటున్నాము? జగడమాడుట. చూడండి, దేవుని పిల్లలుగా మనం ఇస్సాకు జీవితాన్ని మనం చూసినప్పుడు తన తండ్రి కాలంలో త్రవ్విన బావులు ఫిలిష్తీయులు పూడ్చేశారు. పూడ్చివేసిన బావులను ఇస్సాకు తవ్వించారు. త్రవ్వించి వాళ్ళ తండ్రి కాలంలో వాటికి ఏ ఏ పేర్లు పెట్టాడో అదే పేర్లు మరలా పెట్టాడు. పిల్లరా గమనించాలి. ఇప్పుడు ఏశాకు అనగా జగడమాడుట. చూడండి, జగడం అనేటువంటిది, గొడవ అనేది కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య రావచ్చు, అన్నదమ్ముల మధ్య రావచ్చు, శత్రుల మధ్య రావచ్చు, సరిహద్దుల్లో రావచ్చు, వ్యాపారంలో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. అయితే జగడం యొక్క ముగింపు అనేది ఎలా ఉంటుంది అంటే బాధాకరంగా ఉంటుంది. కోపంతో స్టార్ట్ అవుతుంది, బాధతో ముగిసేది ఏంటంటే జగడం, గొడవ. అయితే నా దేవుని పిల్లరా, మరి బైబిల్ గ్రంథంలో ఒక చోట జగడం జరిగింది. ఒక చోట కాదు, చాలా చోట్ల జరిగింది. ఒక సందర్భంలో ఆ జగడం జరిగిన చోట దగ్గర దగ్గరగా ప్రియులారా 300 పైబడిన ప్రజలు చనిపోయారు దావీదు కాలాన. ఇంకెన్నో చోట్ల జగడాలు, యుద్ధాలు అనేవి జరిగాయి. అంటే అది కోపంతో, ఆవేశంతో, గర్వంతో స్టార్ట్ అయ్యి బాధతో, వేదనతో, కన్నీళ్లతో ముగిసేదే జగడం. ఆత్మీయులారా, దేవుని వాక్యంలో మనం చూచినప్పుడు యేసు ప్రభుల వారిని గురించి ఒక చక్కని మాట చెప్పబడిందండి. మరి మత్తయి సువార్త 12వ అధ్యాయం 19వ వచనంలో ఆయన జగడమాడడు అని ఉంది. అంటే యేసయ్య గొడవకు వెళ్ళడు. ఆయన జీవించిన 33.5 సంవత్సరాల కాలంలో యేసు ప్రభులు వారు జగడమాడినట్లుగా లేదు. మరి ఆయన శరీరాన్ని తింటూ ఆయన రక్తాన్ని సేవించే మనం దేవుని పిల్లలుగా జగడానికి దూరంగా ఉండాలి. నేను ఒక మాట చెబుతాను, పెద్దలు అంటారు కదా, ఏమని? దెబ్బలాటకే ముందు ఉండాలంట, పప్పు భోజనానికి ఏమో వెనకాల ఉండాలంట. మన్నించండి, రివర్స్లో చెప్పినట్టున్నాను కదా. పప్పు భోజనానికి ముందు ఉండాలి, దెబ్బలాటకి వెనకాల ఉండాలి. నేనంటాను, దేవుని పిల్లలుగా మన ఆధ్యాత్మిక జీవితానికి అది సరైనది కాదు. ప్రతి జగడానికి మనం దూరంగా ఉండాలి.
అప్పుడే దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తాడు. ప్రేరేక రెండో బావిని గురించి మనం ఏం చెప్పుకున్నామంటే అది సీత్నా. సీత్నా అనగా అర్థం ఏంటంటే ప్రేర దేవుని వాక్యంలో విరోధము అని పుట్టినోట్లో ఉంది. దానికి పర్యాయ పదం ఏంటంటే ఎదిరించుట. ఇప్పుడు అక్కడ రెండో చోటుకి వెళ్ళి బావిని తవ్వారు. ఆ బావి కూడా మాదే అంటూ వాళ్ళు వచ్చి ఆయనతో వాదానికి దిగారు. ప్రేర అప్పుడు ఈయన ఏం చేశాడంటే వారికి మనకు ఏ విధమైనటువంటి భేదాలు అభిప్రాయాలు లేకుండా ఉన్నట్లుగా, భేదాలు అభిప్రాయాలు లేకుండా ఇది వీరికి విడిచిపెట్టేద్దామని చెప్పి ఈ విరోధకరమైన దానికి ఎదిరించేటువంటి ప్రజలకు మనకి ఏ విధమైనటువంటి విధానం ఉండకూడదని చెప్పి అది కూడా వారికి అప్పగించేశాడు. అంటే నా దేవుని ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే కొందరు దేవునికి విరోధంగా ఉంటారు, కొందరు మనుషులకు విరోధంగా ఉంటారు. ఇదిగో దేవుని పిల్లలుగా మనం ఏ ఒక్కరికి విరోధంగా ఉండకూడదు. ఎందుకని చెప్పినా, తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు, తండ్రి నుండి దూరమే వెళ్ళిపోయాడు. రోజు బుద్ధి వచ్చింది, తిరిగి వచ్చాడు. తండ్రిని చూసి అంటాడు, తండ్రి నీకు వేరుగాను పరలోకమునకు విరోధముగాను నేను పాపం చేశానయ్యా అంటాడు. పరలోకమైన తండ్రిని ఒకటే అక్కడ. తండ్రికి కానీ పరలోకానికి కానీ విరోధంగా చేసిన వ్యక్తి విస్తారమైన ఆస్తితో వెళ్ళి ఏమీ లేని వాడై తిరిగి వచ్చాడు. అంటే దేవునికి విరోధంగా మనం ఏదీ చేయలేం. ప్రభు అంటారు, నాకు వేరుగా ఉండి మీరు ఫలించలేరు అంటారు. కనుక నా దేవుని పిల్లారా, మనము దేవుని పిల్లలుగా వాక్యానికి, సంఘానికి, దైవ సహవాసానికి ఎప్పుడు వేరుగా విరోధంగా మనం ఉండకూడదు. వీరితో మనకెందుకు, వీరితో మనకి ఈ విధమైన జగడం కలహాలు ఎందుకని చెప్పి అది కూడా వారికి ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయాడు. పిల్లరేక తర్వాత మూడో బావి ఏం చెప్పుకున్నాము? రెహోబోతు. మరింత శ్రేష్టమైన ఊట ఆయనకు దొరికిందంట అక్కడ. ఆత్మీయులారా, విషయం ఏంటంటే ఈ రెహోబోతు అనే మాటకు అర్థం ఎడము అని, విశాలము అని అర్థం. ఎడము అని, విశాలము అని అర్థం. ఇప్పుడు వాళ్ళందరికీ ఇస్సాకంట దూరమై వెళ్ళారట, ఎడంగా వెళ్ళిపోయారంట. నేను అంటాను, లోకానికి మనం ఎంత వేరవుతామో లోకానికి ఎంత వేరవుతామో ఆ లోకం నీ పాదాల కిందకు వస్తుంది. లోకం కొరకు ఎంత ప్రయాసపడతామో అదే మరి కొన్ని కథల్లో నేను విన్నాను, నెత్తిని కూర్చుని ఊరేగిందంట ఎవరో. సో అలాగా లోకం మన మీద దేలుబడి చేస్తుంది. ఆత్మీయులారా, ఇస్సాకు ఎప్పుడైతే విరోధకరమైన వాళ్ళకు ఎంత దూరం అయ్యాడో దేవుడు అంతగా అభివృద్ధి చేసి, ప్రియులారా, దేవుడు అంతగా అభివృద్ధి చేసి ఇస్సాకును వృద్ధి చేశాడు. ఏ గెరారు కాపరస్తులు ఇస్సాకు మీద విభేదంగా ఉన్నారో ఆ యొక్క గెరారు కాపరస్తులు ఇస్సాకు దగ్గరకు వచ్చి నువ్వు మాలో గొప్పవాడవని చెప్పి సంధి కుదుర్చుకున్నారు. ప్రియులారా, మరి ఈ మూడు అనుభవాలు, ఒకటి ఎసెకు, సిత్నా, రెహబోతు. ఒకటి జగడం, రెండు విరోధం, మూడు ఎడము. ఈ అనుభవాలలో గనక లోకానికి ఎడంగా ఉండి ఏ ఒక్కరికి విరోధం కాకుండా గొడవలకు మనం దూరంగా ఉంటే మనమున్న చోటనే దేవుడు మనలను అభివృద్ధి చేస్తారు. ఆ కృపతో దేవుడు మనల్ని దీవించునుగాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యమందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలుతో నింపి నడిపించండి. ఆమేన్.